మీ పేరు?
నా పేరు రమణబాబు.
ఎక్కడ, ఏ ఏరియాలో మీరు ఉంటారు?
నేను ఈ రోడ్డు చివరిలో గంగానమ్మ గుడి ఉంది, అక్కడ నుండి రెండో బిల్డింగ్లో ఉంటాను బాబు. పైన మా పిల్లలు ఏమన్నారంటే జడిసిపోయారు, ఈ వర్ష వరదకి జడిసిపోయి అటు మధురనగర్ రమ్మన్నారు, గులాబీ తోట.
వరద నీరుకి.
గులాబీ తోట వెళ్ళాం, వాళ్ళు కూడా ఖాళీ చేసి వైజాగ్ వెళ్ళిపోతున్నారు. సరే మేము వెళ్ళిపోతున్నాం అంకుల్ అంటే, సరే నేను కూడా వచ్చేస్తున్నాయా, నేను మా ఇంటికి వెళ్ళి చూసుకుని వస్తాను, నాలుగు రోజులు అయింది కదా. ఒకటి, రెండోది ఫుడ్ బాగానే దొరుకుతుంది, వాటర్ బాగానే దొరుకుతుంది, కానీ లీటర్ లీటర్లు ఇప్పుడు ఒక కేసుకి ఇరవై నాలుగు ఇరవై ఆరు వస్తాయి.
బాటిల్, అర లీటర్ బాటిల్స్.
ఒక కేసు కేసు నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఇదిగోండి ఇది తాగండి, ఈ లీటర్ బాటిల్ తాగండి అని ఇవ్వట్లేదు ఎవరును. దాన్ని కొద్దిగా మీరు కంట్రోల్ చేయగలిగితే, కొద్దిగా కంట్రోల్ చేయగలిగితే ఇక మనకి ఏదే ఇదేం లేదు. చంద్రబాబు నాయుడిని అనకూడదు, కానీ మేము బతుకున్నంత వరకు గుర్తుపెట్టుకునే ఉంటాం.
పెద్దయినా ముఖ్యంగా వరద వచ్చిన కాడ నుంచి ప్రతి పూట మీకు ఫుడ్ అందిందా?
అందింది అయ్యా, అందింది. కానీ ఏంటంటే పైకి రానే రాలేకపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కింద నుండి ఇలా విసురుతున్నారు, క్యాచ్ చేసుకుంటున్నాం. మా ఇదంతా ఇద్దరము, మా ఆవిడే నేను, రెండు ప్యాకెట్లు అయితే రెండు రోజులు సరిపడుతుంది.
అంటే మీ పిల్లలందరూ వెళ్ళిపోయారా అంటా ఉన్నారు, ధైర్యంగా మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటారు అసలు?
ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో ఉన్నోళ్ళు మొదటి నుండి బయటికి వెళ్ళలేక, కృష్ణలంక వెళ్ళామనుకోండి ఎవరో ఒకరు చూస్తారు, కానీ కృష్ణలంక మేము వెళ్ళం. మాకున్నది ఇక్కడే స్థిరాస్తులు కానీ, రాజీనగర్లో కానీ, కంట్రీ కంట్రీకి లేదు లేదు రాజీనగర్, ఓల్డ్ రాజీనగర్, ఇవన్నీ మా స్థిరాస్తులు ఉన్నాయి,
అంటే వరద వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ప్రాంతంలో ఎలాంటి సహాయ సహకారాలు అందించడంలో ముందున్నారు అసలు?
ముందే ఉన్నారయ్యా. వారిని తప్పు పెట్టాల్సిన అవసరం లేదు. ఈసారి కూడా అనకూడదు, కానీ ఇంకొక యాభై సంవత్సరాలు అయినా సరే ఆయన అలాగే ఉంటాడు, ఆయన పేరు అలాగే ఉంటుంది.
మరొకవైపు జగన్ గారేమో పూర్తిగా వైఫల్యం చెందింది, అన్నం కూడా పెట్టలేకపోతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటున్నారు జగన్ గారు.
చెప్పారా? ఆ చెప్తారయ్యా, చెప్తారు. పెట్టినోడు ఎన్ని రకాలుగా అయినా చెప్తాడు, పెట్టినోడే చెప్పడం అది.
ఏంటి మరి ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇప్పుడు మీ వీధి నుంచి వెళ్ళారు ముందుకి, నిన్న కూడా చాలాసార్లు తిరుగుతా ఉన్నారు, బోట్ల మీద తిరుగుతా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
అవును అవును అవును. ఇరవై కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఆయన పుక్ లైన్ మీద వచ్చాడంటే రికార్డ్ బ్రేక్ డెబ్బై ఏడు సంవత్సరాల్లో.
అవును,
ఈ రోజుకి చెక్కి చెదరని ధైర్యంతో తిరుగుతున్నారు. చాలు.
చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆ వయసులో కూడా అర్ధరాత్రులని అపరాత్రులన్నీ తిరిగి అధికారులతో పనులు చేయించడం ఎంతవరకు
చాలా బాగా చేపిస్తున్నారండి. ఏంటి ఆయన విషయంలో, చంద్రబాబు నాయుడు గారి విషయంలో మాత్రం ఎలాంటి ఇది కూడా లేదండి. అధికారులతో కూడా ఆయన నిద్రపోకుండా, అధికారులు కూడా నిద్రపోనివ్వకుండా చాలా యాక్టివ్గా చేపిస్తున్నారు సార్.
కానీ సార్ ఇన్ని కూడా ఈ రోజున రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు గేట్లు అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ కనీసం ఆయన వ్యవహరిస్తున్న తీరు ఎలా చూడాలి సార్?
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కారు కదండి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వరదలు వచ్చినాయండి.
అవును అవును
వస్తే కనీసం తింటాకి ఒక్క బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇవ్వలేదండి. అసలు మామూలు భోజనాలు నిన్ను వదిలేండి, ఆ ఇవాళ ఏదో వచ్చి పెద్ద కబుర్లు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అని చెప్పి ఆయన పైన హెలికాప్టర్లో తిరగడం.
ఆయన ఏంలో రెండు సంవత్సరాలు వస్తే ఆయన ఏం చేస్తాడు చెప్పమానండి. ఇవాళ వచ్చి అది చేశారు, ఇలా మునిగిపోయిందని వచ్చి ఓ పెద్ద చెప్తున్నాడు.
వెంకటగిరి నుంచి ఆయన పిలుపు మేరకు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి పిలుపు మేరకు ఇక్కడ విజయవాడ ప్రజల యొక్క బాగు కోసం ఆయన పిలువ పిలిచిన వెంటనే మేము ఇక్కడికి వచ్చి వెంకటగిరి నుంచి దాదాపు ఒక వంద మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మన సింగ్ కాలనీలో తిరుగుతూ వారికి కావాల్సిన ఆహార పొట్లాలు, అదే రకంగా మంచినీరు, బిస్కెట్ ప్యాకెట్లు అందించడం జరిగింది.
అంటే ఇప్పుడు కొంచెంమంది దీన్ని వరదలను కూడా వక్రీకరించి మాట్లాడటంపై మీరేమంటారు?
ఆయనకి పాలన అంటే తెలియదు, ప్రజలంటే తెలియదు, ఆయనకి శవాలు మాత్రమే కావాలి ప్రతిపక్ష నాయకుడికి. ఇదే రకమైన తుఫాను కానీ జగన్ ప్రభుత్వంలో కానీ వచ్చి కానీ ఉంటే ఆయన హెలికాప్టర్లో తిరిగేసి వెళ్ళిపోయింటాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫీల్డ్లో దిగి జేసీబీలు, క్రేన్ల సహాయంతో చిట్ట చివరి వరకు పోయి వాళ్ళకి సహాయం అందుతుందా లేదా అనేది చూసి పర్యవేక్షించి తదనుగుణంగా అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళందరినీ కూడా కాపాడడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి పూట కూడా తిరగడం అసలు ఎట్లుందమ్మా? వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
బాగుందండి. ఆరు అవి మాత్రం బాగా అందుతున్నాయి. తిండి పొజిషన్ అంతా బాగానే ఉంది. పిల్లలకు పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, మాకు భోజనం, మెడికల్ గాని ఆ అన్ని అందిస్తున్నారు.
మెడికల్ అని కానీ వైద్యం అని కానీ అన్ని అంతానే ఉందమ్మా. వస్తున్నారా అధికారులు? వస్తున్నారా?
ఆ వస్తున్నారు అధికారులు ఏడే ఉంటున్నారు, మాతో పాటుగా కట్ట మీద ఉంటున్నారు. అంతా బాగానే ఉంది.
కానీ దీన్ని కూడా ఈ రోజు రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు అసలు ఆ గేట్ లేదో ఎత్తారంటాడు, లేకపోతే అదంతా అసలు దీని వల్ల అసలు చంద్రబాబు గారు ఇల్లు మునగదు కాబట్టి.
అవన్నీ అవన్నీ అబద్ధం సారు. జగన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా మేము ఇక్కడ దాకా వచ్చిన ఈ వాటరు మేము శాంపిల్ అక్కడ స్టేడియంకి వెళ్తామని అడిగినా కానీ అసలు తిరిగి చూడాల జెండా వందనం చేసుకున్నాడు ఆయన. మీ చేతులు ఎత్తి దండం పెట్టినా మా ఎంక చూడలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటే ఎట్టాగా తినేదా మొత్తం చంద్రబాబు గారు నాయుడిని విమర్శించడానికి ఎవరు సరిపోరు. మాకు అన్ని సదుపాయాలు బాగానే జరుగుతున్నాయి.
వరద వచ్చిన మూడు రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే తిరుగుతూ ప్రజల మధ్య ఉంటా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది బుడమేరు
ఒక ధైర్యం కలిగిందా?
చాలా చాలా నమ్మకం లేదనుకున్న వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది, నమ్మకం లేదనుకున్న వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది. సీఎం గారు చాలా గ్రేట్ అండి. ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. అధికారులను కూడా మందలిస్తా ఉన్నారు. మీరు వరద బాధితులు ఎవరైనా కోప్పడితే స్పందించండి, ఓర్పుతో సహనంతో సమాధానం చెప్పండి, కానీ వాళ్ళని ఏమీ అనొద్దనే మెసేజ్ ఇస్తున్నారు. అది చాలా గ్రేట్ మెసేజ్.
అంటే మరి ఒకవైపు జగన్ గారేమో పూర్తిగా వైఫల్యం చెంది చంద్ర చెందింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటూ ఉన్నారు.
ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాడు దద్దమ్మల్లే, ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఏముంది ఆయన? ఇప్పుడు మాట్లాడతానే అర్హుడు కాదు. ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని వంద మాట్లాడొచ్చు, ఇక్కడికి వచ్చి దిగేవాడికి తెలిసిద్ది నొప్పి. ఆయన ఏమో డెబ్బై నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా విపరీతంగా కష్టపడుతున్నాడు. రోజుకి ఇప్పుడు ఇప్పుడైతే నాకు తెలిసి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా చేస్తున్నాడు. అక్కడ కలెక్టర్ ఆఫీసులోనే కూర్చుంటున్నాడు, ఆయన ఇంటికి వెళ్తలేదు. సీఎం గారు సీఎం గారు అని ఆయన ఇంటికి వెళ్తలేదు. chandrababu గారు ఇక్కడే కూర్చొని ఇక్కడే వర్క్ చేస్తున్నాడు. వృద్ధులు ఎవరైనా ఉన్నా సహాయం కావాలంటే నేనున్నానని చెప్పి భరోసా ఇస్తున్నాడు. అలాంటి వాళ్ళు కావాలి కానీ అక్కడ కూర్చొని విమర్శ ఇవ్వడం ఏముంది? ఇప్పుడు ఈ టైంలో విమర్శ ఇవ్వకూడదుగా, ప్రభుత్వాన్ని విమర్శ ఇవ్వకూడదు కదా. ఏం జరుగుతుందో ఏంటో ఆ చేతనైతే సాయం చేయాలి, లేదంటే మనకు తోచింది చేయాలి. అట్లా విమర్శిస్తే ఏమొస్తుంది?
ఏంటి సార్ మరి ఇక్కడ ప్రస్తుతం వరద కూడా ఇంకా కొనసాగుతున్న పరిస్థితి, అసలు ప్రభుత్వం ఎలాంటి సహాయం చేసిందంటారు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో?
హెల్పింగ్ నేచర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉందండి. మామూలు మనిషి ఎవ్వరూ వచ్చే పరిస్థితి లేదు. అంత భయంకరమైన పరిస్థితిలో కూడా వాళ్ళు వచ్చి హెల్పింగ్ చేశారు, సంతోషంగానే ఉంది.
ప్రాంతానికి chandrababu నాయుడు గారు వచ్చారా?
త్రీ టైమ్స్ వచ్చారండి.
ఓకే.
నైట్ టైం వచ్చారు, డే టైం వచ్చారు. అసలు ఆయన ఆ వయసుకి కష్టపడి వచ్చాడు, సంతోషం. ఓకే,
ఎలా అనిపించిందండి ఆయన చూసినప్పుడు మీ ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నప్పుడు?
బాగా ధైర్యంగా ఉంది, చాలా ధైర్యంగా ఉంది. ఆయన నేను ఉన్నాను అన్నప్పుడు చాలా ధైర్యంగా ఉంది. ఓకే అండి, thank you.
అంటే ఇప్పుడు కూడా మీకు కరెంట్ సప్లైని కూడా ఈ రోజు ఇస్తామని చెప్పేశారు.
ఇంకా ఇవ్వలేదు. ఈ రోజు ఈవినింగ్ నుంచి వస్తుంది. వన్ సైడ్ వచ్చిందండి.
ఫుడ్ టైం టు టైం అందిందా మీకు?
అండ్ ఫుడ్ అయితే మాత్రం వస్తుందండి.
నాలుగైదు రోజుల నుంచి మరి మీకు ఫుడ్ అందుతుందండి కరెక్ట్ టైంకి?
భోజనం పంపిస్తున్నారండి బాగానే, గవర్నమెంట్ బాగానే పంపించింది,
అంటే ఈ వర్షం వాదిరికి చాలా మందికి ఫుడ్ అందడం లేదు, వేస్ట్ గా పడేస్తున్నారు కావాలని చెప్పేసి అంటున్నారు కదా, మరి ప్రజలకు పెట్టాడు ఈ chandrababu నాయుడు?
ప్రజల దాకా అందించారండి. చాలా వరకు ఆయన ప్రయత్నం చేశాడు,
ఎప్పుడు చూడిన సీఎం కూడా ఈరోజు బయటకు వచ్చేసి అందరూ ప్రజలు చూస్తున్నారు కదా.
చాలా బాగా వచ్చాడండి ఆయన. చాలా లోపల వరకు వచ్చాడు, ఏరియాలన్నీ చూసుకున్నాడు. ఎక్కడెక్కడ మన చాలా దూరం వెళ్ళాడు ఇక్కడ నుంచి. ఆ వాటర్లో అంత వాటర్లో ఫ్లోటింగ్లో సీఎం గారు వెళ్ళడం అనేది మాటల విషయం కాదు. ఆయన చాలా దూరం వెళ్ళాడు. ఆయన ఒక విషయం ఏంటంటే ఆయన ప్రాణాలు తెగించి వెళ్ళినట్టే. అన్నా ఇప్పుడు అంత ఫ్లోటింగ్లు అనేది ఎవరింట్లో నుంచి వాళ్ళు కదలలేని పరిస్థితి. ఆ కదలలేని పరిస్థితిలో కూడా సీఎం గారు అంత దూరం వెళ్ళారంటే మాటలు కాదు కదా.
ఏ సీఎం అయినా ఎప్పుడైనా ఎవరైనా చేశారా?
ఎవరు రాలేదండి అంత ఇదిగా సీఎం గారు. నేను
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చి ఎందుకు వెళ్ళిపోయారంటారు?
ఇంకా అది అనేది మనకి మనం ఏం చెప్తామండి, అది ఆయన స్వభావం అలాంటిది. అంత కొద్ది దూరం వచ్చాడు, వెళ్ళిపోయాడు అంతే.